శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల డెబ్బై ఏడవ సంచిక నవంబర్ పంతొమ్మిది వందల యాభై మూడులోని అట్టమీది బొమ్మ. దీపావళి అనగా దీపాల వరుస అని అందరికీ తెలుసు. ఈ మాట చెవిన పడగానే ఒక పండగ పేరు మనకు స్ఫురిస్తుంది. అసలు దీపావళి అనే ఈ మాటలలోనే ఏదో గొప్ప విశేషం ఉన్నట్టు తోస్తుంది. అయితే దీపావళి పేరులోనే గాక పండగలలో కూడా గొప్ప విశేషం ఉన్నది. దీపావళి పేరు వింటే మనస్సు వికసిస్తుంది. దీపావళి పండగ వస్తే ఆశాజ్యోతులు వెలిగి ప్రకాశిస్తాయి. దీపావళి పేరు అంత శ్రావ్యంగా ఉంటుంది. దీపావళి పండగ అటువంటి కళ్ళ వెలుగుని ఇస్తుంది. దీపావళి పండగ రాత్రి పండగ. చిమ్మ చీకటిలో అది వికసిస్తుంది. ఇంటిలోనూ మనసులోనూ ఉండే అంధకారాన్ని పటాపంచలు చేయటానికి ఈనాడు దేశమంతటా కోటాను కోట్లు దీపాలు వెలుగుతాయి. తల్లులు చేసే దీపారాధనలతో, పిల్లలు చేసే బాణసంచాల శబ్దాలతో దీపావళి పండగ దివ్యంగా శోభాయమానంగా జరుగుతుంది. ఏటా ఇంత శోభతో జరిగే ఈ పండగ ఎందుకోసం? NARAKASURA అనే రాక్షసుడు ఈనాడు తుదముట్టింపబడ్డాడు. ఇప్పటికీ మన దేశంలో ఎంతమంది రాక్షసులు పుట్టలేదు, చావలేదు? అందరి చావు కోసము ఇటువంటి వైభవమైన ఉత్సవాలు జరుగుతున్నాయా? లేదే. మన భారత జాతికి ఇటువంటి దీపాల ఉత్సవాన్ని కల్పించిన ఆ NARAKASURA ఎంత క్రూరుడో కదా. నిజానికి మన దేశంలో పుట్టిన దేవతలు గొప్పవాళ్లే, రాక్షసులు గొప్పవాళ్లే. అందుచేతనే మన దేశపు కథలు ప్రపంచమంతటినీ ఆకర్షించినాయి, లోకానికంతటికి దారి చూపుతున్నాయి. మన దీపావళి లోకంలో ధనవంతులకు దరిద్రులకు ఒకే విధంగా వెలుగు చూపుతుంది. పండుగలలో కల్లా ఈ పండుగంటే పిల్లలకు ఎంతో ఇష్టం, తల్లులకు ఎంతో తుష్టి. ఇంటా బయట కలకలలాడే ఈ దీపావళి తల్లుల పండగ, పిల్లల పండగ, ఇంటింటా జరిగే పండగ, ఇంటిల్లిపాది పాల్గొనే పండగ. ఈ విధంగా ఒక ఇంటి తల్లి పిల్లలు ఉత్సాహంతో పాల్గొంటూ ఉన్న దీపావళి దృశ్యమే ఈ నెల చందమామ పైన మీరు చూసే అట్టమీది బొమ్మ.